జంతు సంరక్షణే ధ్యేయంగా ఇప్పుడు మన దర్శిలో Chandu vet pharma, Kurichedu road, Darsi. మా వద్ద గేదెలు, ఆవులు, గొర్రెలు, కోళ్లు మరియు అన్ని రకములైన జంతువులకు మందులు హోల్సేల్ రేట్లకే అమ్మబడును. 24 గంటలు డాక్టర్ సౌకర్యం కలదు. పెంపుడు జంతువులకు ఆహార పదార్థాలు లభించును. గొర్రెలు మరియు మేకలకు వ్యాక్సినేషన్ సర్వీస్ ఉచితంగా చేయబడును. విచ్చేయండి మన చందు వెట్ ఫార్మా, ఆంజనేయ స్వామి గుడి ప్రక్కన, Kurichedu road, Darsi. Cell 9160027664.
Darsi నియోజకవర్గ TDP incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha Sagar దంపతులు ఈరోజు నారావారిపల్లిలో ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు సోదరుడైన స్వర్గీయ నారా రామ్మూర్తి నాయుడు యొక్క పెద్ద కర్మ కార్యక్రమంలో పాల్గొని రామ్మూర్తి నాయుడు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడును, మంత్రివర్యులు నారా లోకేష్ బాబును వీరు కలిసి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు.